संगारडी डिस्ट्रिक्ट स्टाफ रिपोर्टर्स मोहम्मद चांद पाशा आज मैं कवेली विलेज को आया हूँ मैं अस्मा मैडम जो कैंडिडेट ठहरे हुए हैं और का निशान है और बहुत मेहनत कर रहे हैं हकीकत में भी बहुत मेहनत कर रहे हैं और कबीले विलेज वालों से भी रिक्वेस्ट कर रहे हैं ये अंगूठे निशान को डाल के मैडम को कामयाबी कर लेके और आप लोग अगर इन सरपंच से अगर जीत गए तो आप हर काम ले सकते हैं अगर काम नहीं कर सके तो आप जिस तरह से वोट दे के आप इनको कामयाबी कर रहे हैं आप इनको सरपंच से भी हटाने का हक रहता है क्यों वो तो कुछ लोगों ने कांग्रेस पार्टी वाले टी आर एस कैंडिडेटों पर थोड़ा जुलुम कर रहे हैं क्यों तो मैं पूरा तेलंगाना स्टेट मैं कवर करता हूँ मेरे को मालूम है कौन कैसे है कैसे नहीं है लेकिन हमारे मुसलमानों को कम से देखते ऐसा देखना नहीं चाहिए और आसमा मैडम को ये अंगूठी के निशान डाल के कामयाबी करके अपनी बहन समझ के अपनी बेटी समझ के आप अपनी भाव समझ के इनको कामयाबी करिए एक बार मौका दे बोल रहे हैं और कर सकते हैं नहीं कर सकते हैं आप मौका दिए तो करने का मौका मिलेंगे आप मौका ही नहीं दे रहे तो इलाजा हमारे कोहिर विलेज के भाई बहनों भाई से गुजारिश कर रहे हैं अंगूठी को निशान देके हंड्रेड परसेंट से कामयाबी कल्याण हम बोल के चार हैं और उनके ज़बान से भी सुनिए आपका नाम बोलिए मैडम असमा सईद अस्थारेमत आ किस कोड डालना बोल रहे हैं आप रिंक कोड दीजिए ये कोसा विलेज है कवेली विलेज कोहिर मंडल ना कोहिर मंडल సంగారెడ్డి డిస్ట్రిక్ట్ మీ అందరు సాయము మీ ఆశీర్వాదము మీ ప్రేమ కోసం నేను నిలబడిన ఆడవాళ్ళ కొంచెం నాకు సపోర్ట్ చేయండి నేను మంచిగా గవర్నమెంట్ స్కీమ్స్ పాలసీస్ మంచిగా తీసుకువస్తా ఊర్లో మనకు ఊరి కోసం అందరి కోసం మంచిగా మీ మధ్యలో నిలబడి నేను చాలా మంచిగా పని చేస్తా నాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వండి ఒకసారి మీరు గెలిపియండి నేను మొత్తం ఎఫర్ట్స్ పెట్టి నేను చాలా మంచిగా మీ ఊరు కోసం మీ డెవలప్మెంట్ సిసి రోడ్ కోసము లైట్స్ నీళ్ళు మంచి నీళ్ళది మొత్తం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తాను అయితే మీ సాయం మాకు కావాలా మీ సాయం ఉంటేనే నేను గెలిస్తా నా రింగ్ గుర్తుకి మీ ఓటు మాకు కావాలా అయితే అందరూ రింగ్ గుర్తుకి ఓటు ఇవ్వండి నాకు గెలిపియండి నా మీ సపోర్ట్ మీ కేర్ మీ లవ్ మీ అఫెక్షన్తోనే నేను గెలుస్తాను నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి జయ తెలంగాణ ఇప్పుడు ఇప్పుడు విలేజ్ గెలిస్తే పనులు చేయకపోతే ఒకసారి నాకు ఈ ఛాన్స్ ఇవ్వండి ఒకసారి నాకు నా మీద నమ్మకం పెట్టండి నేను చేయకపోతే మీరు మా ఇంటి ఇక్కడే మీరు వచ్చి మాతో క్వశ్చన్ చేయొచ్చు ఎన్ని సార్లు ఎన్ని మంది వచ్చినారు ప్రామిస్లు చేసినారు దానికి ఫుల్ఫిల్ చేయాలి ఒకసారి నాకు ఈ ఛాన్స్ ఇవ్వండి నేను డెఫినెట్లీ మీ మధ్యలో ఉండి మీ మంచిగా నేను పని చేస్తా అయితే మీ సపోర్ట్ మీ హెల్ప్ నాకు కావాలా వితౌట్ యువర్ సపోర్ట్ వితౌట్ యువర్ హెల్ప్ నేను ఏం చేయడానికి లేదు అయితే మీ ఆశీర్వాదం కోసం నేను ఇక్కడ నిలబడిన మీ ఆశీర్వాదం ఇవ్వండి నాకు నాకు గెలిపియండి నా రింగ్ గుర్తుకి మీ ఓటు చాలా ఇంపార్టెంట్ ఉంది రింగ్ గుర్తుకి ఓటు ఇవ్వండి వార్డ్ మెంబర్స్కి అందరికీ గెలిపియండి ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అవినీతి పని చేస్తున్నారు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు లుచ్చ పని చేస్తున్నారని ఓటు దొంగతనం చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు ఓటు దొంగతనం ఎవరు చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు ఎందుకంటే టిఆర్ఎస్ వాళ్ళు ఎవరికి డబ్బులు ఇస్తలే మాది హార్డ్ వర్క్ మాది మోహిత్ సాబ్ సర్పంచ్ ఉంటే ఇప్పుడు జెడ్పీటీసి ఉంటే అప్పుడు ఆయన ఏమేమి పని చేసినారు అదే పనిలో ఇక్కడ ఉంది సిసి రోడ్ అప్పుడే పడింది ఇప్పుడు దాకా సిసి రోడ్ పడలే ఆ కాంగ్రెస్ వాళ్ళు అక్కడ ఉంది మందిర్ కాడ రెండు లేన్ కూడా నీళ్ళు వస్తలేదు మంచి నీళ్ళు ఎంత ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు కాంగ్రెస్ ఐదు ఏడు సంవత్సరం నుంచి కాంగ్రెస్ వర్క్ చేస్తుంది ఏం చేయాలి ఇప్పుడు ఒక నిజము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తొంభై రోజుల్లో ఏం పని అని మోసం చేసిర్రు ఇప్పుడు తొంభై రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు విక్రాలకు ఆరు వేల రూపాయలు ఇస్తాయని చెప్పి ఇచ్చిందా ఇచ్చిండా మహిళలకు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పిండు మరి ఇచ్చిండని చెప్తున్నారు కదా ఐదు వందలకు గ్యాస్ వస్తుందా మరి ఐదు వందలకు గ్యాస్ ఇస్తానని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మోసం చేసిరా లేదా మరి దానికి అడగండి దానికి ఆన్సర్ ఇవ్వడా మరి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తప్పులు చేస్తున్నారు అని చెప్పారు కదా ఎవరు తప్పు చేస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ మరి ఇచ్చిన ఆరు గ్యారంటీల ఏ గ్యారంటీ అమలు చేశారు అది చెప్పండి ఏం అమలు చేశారు బస్ ఫిర్ చేశారని చెప్పారు బస్ ఫిర్య చేశారు ఓకే కరెక్టే సంతోషమే కానీ దాంట్లో కిరాయిలు కూడా పెంచిండు కదా మరి దాని గురించి ఎందుకు పట్టించుకుంటలేరు ఎందుకు చెప్తలేరు మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు వేస్తా అని చెప్పిండు వేసిండే ఎవరికన్నా ఇంద్రమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పారు ఇంద్రమ్మ ఇల్లు ఎంత వచ్చినాయి

ఇప్పుడు నాది అందరు కవేలి మందితోని నాది సిమ్ రిక్వెస్ట్ ఉంది సిన్సియర్ రిక్వెస్ట్ ఉంది నాకు గెలిపియండి నేను డెఫినెట్లీ మీ మధ్యలో నిలబడి మంచిగా అందరి కోసం ప్రెగ్నెంట్ లేడీస్ కోసము పిల్లల కోసం ప్రైమరీ హెల్త్ కేర్ది ఫెసిలిటీస్ మంచిగా చేద్దాము ఇంకా ఏమేమో వెల్ఫేర్ స్కీమ్స్ ఉంది గవర్నమెంట్ దగ్గర నుంచి పాలసీస్ ఏమేమి ఉంది దాని మీద మంచిగా వర్కౌట్ చేసి మీ మధ్యలో తీసుకొని వస్తాము మీ సాయం కావాలా నాకి మీ సాయంతోనే నేను గెలిస్తా మీ సాయం ఉంటేనే నాకి రింగ్ ఓట్ మీరు విలేజ్ వాళ్ళతో రిక్వెస్ట్ చేస్తున్నారు ఏం గుర్తు మీది రింగ్ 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 అందరూ ఓట్